అమ్మ తోడే బండి జోరుందేవురా, ఇసుని బండి ఎక్కడ చూలే. మొదటి బండి వస్తుంది.
అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
ఈ మునుగురు శంకర్ ఇల్లేనే? మునుగురు శంకరే
మునుగురు శంకర్ శంకర్ ఇల్లు ఇన్నే కానీ అన్న బండి జోరుంది, దీనికి ఎప్పుడైనా ఖర్చు పైసలు
తమ్మి జోరు ఉంటున్నాడు కానీ రూపాయలు లక్ష ఎనభై పెట్టి ఇష్టపడి మాడిఫై చేయించుకున్నా తమ్మి.
ఏంది లక్ష ఎనభై పెట్టినావానే అన్నా? పెడితే పెడితే కానీ మొదలు గేను మూత అయితే విమానం లెక్కన ఉందే, మొత్తం ఇది వేరే ఉందే బండి అంతా. పోతుంది లక్ష ఎనభై వేలు మాడిపోయి మస్తు చేయించినవే, కారు అవసరం లేదా ఇంకేందే, ఖతర్నాకుంది.
అన్న కారు ఎందుకే, భార్యను కూర్చుంటే బిందాస్గా మంచిగా సంతోషంగా వచ్చే, కారు అవసరం లేదు ఇక ఇది ఉన్నదంటే. You know
తమ్మి మామిడి చిన్నప్పటి నుంచి బండ్ల పీచి బాగుంది. ఈ బండ్ల షోకుతోనే బాగా ఎంజాయ్ చేస్తుండు.
అన్నా మీరిద్దరు జాన్ చెప్పాలా అనే? మీరు ఇద్దరు ఎప్పుడు ఈ బండి ఇద్దరు
తమ్మి మేము ఇద్దరు కమ్మ పెట్టుకున్నాం పులి బాటలు, అర్ధగంట కలా చేస్తాం. బాటలు చూస్తూ మా ఇద్దరు పచ్చిపడి నుంచి
బా సినిమా వచ్చింది బాటలు దోస్తాం ఇద్దరు ఎప్పుడు వేసినా?
జాని చెప్పలం.
సరే పర్లేదు మరి,
మేము ఎంజాయ్.
ఫుల్ ఎంజాయ్ చేస్తారు కావచ్చు.
ఆయన లేకపోతే నేను, నేను లేకపోతే ఆయన లేడు. జానీ చెప్పలేం, ఫుల్ బాటిల్ పెట్టుకుంటాం మేము, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం.
అట్లుంటే దోశ లెక్క మీది మొత్తం పొట్టు పొట్టు కావచ్చు ఇక. అయితే నాన్న ఈ బండి మీ దోస్తులతో తిరగడానికి మాడిపోయి చేయించినావానే మొత్తం ఇది?
అన్న ఇది సోపతి కూడా కాదే, నా భార్య కోరిక, నేను సంతోషం ఎక్కించుకొని తిరగాలని, ఇట్లా ఎంజాయ్ చేయాలని నేను చేయించుకొచ్చుకున్నాను ఇది మాడిపోయి.
ఏంది మీ భార్య గురించా? ఏ కూసో
బావా సూపర్ ఉంది.
కూసో కూసో అయితే కూసో. అన్నా నేను కూడా గుజ్జ పిత్తా ఆమె మీ భార్య ఎక్కించుకుని తిరుగుతా
అమ్మి నేను నా ఎంజాయ్ నువ్వు చేస్తాను అనుకున్నా, నేను భార్యను ఎక్కించుకొని ఎంజాయ్ చేయాలనుకున్నా.
ఒక గంట సేపు.
అబ్బో నా షోకు నువ్వు పడతావు అనుకుంటున్నావు కానీ అది ఇస్తామనే నా ఇస్తా నీ భార్యకు, తిరిగిరాపో, నాలుగు ఎంజాయ్ చేయి ఇస్తా
సరే మరి నీ అత్తప్ప, నువ్వు వాళ్ళ ఇంటికి పోతున్నావు కదా?
రా. వాళ్ళ ఇంటికి పోతున్నా, శంకర ఇంటికి పోతాడు ఉంటే తీసుకొచ్చుకో.
సరే అత్తపా, నేను అత్తప్ప
తీసుకొచ్చుకో, భార్యను ఎక్కించుకొని తిరగాలి నా లెక్క ఎంజాయ్ పా రా.
కొంచెం ఎంజాయ్ చేసినా ఇక. సరే సరే అన్నా నీ అత్తపా.
రైట్, Welcome దా ఇత్తదా.
ఓకే. బండి ఉందిరా బండి, ఎంజాయ్ చేసేలే పా తెచ్చుకుందాం.
twenty-nine and I find myself wondering what did happen to the
ఏయ్ ఉన్నావానే ఇంట్లో?
వావ్, ఈ బండి ఏంది బావా ఇంత సూపర్ ఉన్నది, అచ్చం విమానం లెక్కనే ఉన్నది బావా, సూపర్ ఉన్నది.
బండి వంకొచ్చినా
అవు కానీ ఈ బండి ఎక్కడిది? నిజంగా కొనుకొచ్చినావా?
అబద్ధం ఆడతాను నీతో చెప్పి నేను.
అబ్బో మస్తున్నది. ఎక్కడలానే బావా,
ఎక్కువ తిరిగేద్దాం అట్లా పోయి, అట్లా ఊరందరి తిరిగేద్దాం.
ఎక్కడి దాకా తిరిగేద్దాం?
బండి మనదేనే కొంకొచ్చిన.
మస్తున్నది ఇదైతే విమానమే. ఇట్లా ఇట్లా పైకి లేస్తుందా బావా?
లేపన్నా మరే?
ఏ అద్దే లేపితే మంచిగా ఉండు కానీ పడతాం
లేపుతానే అట్లా అక్కడ ఆగుతుంది సెట్ ఇట్లా అంటే.
అద్దు. సరే కానీ చెప్పు, ఎవరు నడుకొచ్చినావు?
నీ మెడదల సర్తర్ తిరగాలి. నీకు ఎట్లా నడుపుతానే? అక్కచ్చిన నడుపుతానే కొంకొచ్చినది మనదే బండి
ఏంది తొడుక్కుందామంటే కింద మంచి చెప్పులు లేవు, పారగాని చెప్పులు వేసినావు కానీ నువ్వు బండి కొనుకొచ్చినావా? నాతోటేనా కారెడ్డలాడేది?
కాదే. నువ్వు బండి తిరుగుతావు తిరుగు నాతోని. నువ్వు ఆనంటే చెప్పు. గా మూడు తోలకు మూడు పోతే ఆరం కొడితే నలుగురు కూర్చుంటారు. నాకు వాళ్ళు చెప్తున్నావు నువ్వు?
సరే నేను అద్దు కదా, ఎవరిని ఎక్కించుకొని పోతావు పో, నేను దిగుతాను.
ఏంది ఏంది?
ఏలే జరుగు,
రా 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 రా.
నేను రాను.
ఏ కూసో కూసో.
అంటే నువ్వు ఆడిచ్చినట్టు నేను ఆడతానని ఇష్టం వచ్చినట్టు చేస్తావా?
అయితే అని కూర్చో, అయితే అని కూర్చో.
నేను ఎక్క
అరే కూసో అంటే కూసో. ఎవరు నన్ను కూర్చో, ఎవరు ఉత్తాను కానీ నాకెళ్ళు నన్ను కూర్చో. ఏ రాములా
నడు,
బిల్డప్లు బాగున్నాయి మనకు. కూర్చో.
నేను నా కోసం ఆట చూస్తాను రట ఎక్కుతానని.
నడుపుతా మరి? నడుపుతావా?
నడుపు, ఎండ కొడుతుంది ఎంతసేపు.
ఎండ కొడుతుందా? రా తిరగవా మరి? ఇంకోళ్ళు వస్తారు రమ్మన్నా. ఓ
ఊకంటాను ఇంకొకరు ఇంకొకరు అని ఏమవుతుంది?
పా పా పా. వెనకరే నమ్ముడు అన్న.
I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we
ఎట్లుంది బండి? పోరా
మంచిగుందే బావా.
was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as
ఆ పుత్తి తడియే ఒకటి వంకత్త.
ఓ అయ్యా నేను ఇయ్య కానీ ఎంతసేపు అడిగినావు? ఓ రోజంతా అడగకపోయినావు.
నన్ను చూసి నేను ఇస్తారు అంతా.
ఏ తిరగకపోదు మా మంచిగా కూర్చొని అడగకపోయినావు.
తిరుగుతావు తిరుగుతావు, నాకేం పని నీకేం పని? తింటానికి తినలేదు ఇంట్లో కానీ ఎవరో అంత తిరుగుతాడ బొమ్మ.
ఏ ఉండు అని కూర్చొని
life lessons come one in a dozen. The other
చూసినావా?
ఎందుకే మా దగ్గర ఎక్కుతావు? ఇలా మనసు మాటగా నీకు?
ఏ ఉండు, నీకేమైతుంది?
gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I
ఏ లేవు,
ఏంటిది
లేస్ కూసో.
ఏంటిదో చెప్పేచారా?
ఇప్పుడు నువ్వు లేస్తావా లేవా?
ఏందని బాధ చెప్పు. ఏంది చెప్పు నీ బాధ? కోపం కత్తున్నావు.
అబ్బా, ఏదన్నా బండి కొనొచ్చు కదా.
గుప్పు నీకు బండి ఎందుకే?
అక్కడ మీ తమ్ముడు ఆ బౌరుపులన్నీ ఎక్కించుకొని తిరుగుతాడు బయట.
అబ్బా ఆహా, అయితే నీకు బండి కావన్నా? దాన్ని దింపుతున్నా అని నీకు ఇంత కుళ్ళాన దాని. రేపు అది ఫ్లైట్ అంటే ఫ్లైట్ కూడా కొని అన్నా నీకు ఇక.
కొనియాలే.
అబ్బా నాకు ఇప్పుడు అర్థమైంది, ఒక ఆడిదాన్ని చూసి ఇంకో ఆడిది కుళ్ళుకుంటా అంటే గిదే.
కుళ్ళుకునుడు కాదు, అది బండి మీద బాగా నన్ను చూసుకుంటా నవ్వుతాంది. నవ్వుతాందంటే ఎక్కిరించినట్టే కదా నన్ను. దాని లెక్క నేను కూడా ఇంట్లోకి వచ్చిన కదా, అది నీ దానికంటే చిన్నదాన్న పెద్దదాన్న నేను. అది ఎక్కిరించుకుంటే పోవడం అవసరమా ఊర్లో అందరి ముందు? అందుకే నాకు బండి కావాలి.
ఏదో అట్లా కూర్చుని తెలియదు బండి ఏమోగా.
ఎట్లా చూసిందో నాకు తెలియదు అనుకుంటానవా?
ఏంది నీకు బండి కావన్నా? మరి ఆ పుస్తకాలు తాడి
ఏంది నల్ల మొక్క పోవడం నా పుస్తలు తాడు కావాలా నీకు?
మరి ఏడున్నాయి పైసలు? మరి తేపా అని మా అంటున్నావు.
సంపాదించండి, ఏం చేసినావు మరి?
ఏడున్నాయి రా ఇంత ఖర్చులు కాయగానే ఏడున్నాయి?
బాగానే ఖర్చులకైనా పీసోడా.
కాలే ఇక తినుకుంటూ ఇంట్లో ఉండబడితే పని చేస్తున్నా ఏమన్నా?
ఇంకా బండి
అవో మళ్ళా అంటూ
తినుకుంటే ఇంట్లోనే ఉంటాను, ఏం పని చేస్తలేనా ఇక ఇంట్లో నేను?
ఏం పని చేస్తున్నా? మా అంటగా బీడీలు చేస్తున్నా ఇంటి చెత్త అంతే.
గవి ఏమంటే కూరగాయలు వస్తానే మరి.
ఓ పెద్ద కూరగాయలు నీ
నీ లెక్క పీసుదాన్ని కాదు నేను.
ఏ బండి తెస్తుంది పుస్తకాలు తాడి మళ్ళీ డూప్లికేట్ చేసుకుందాం.
ఏంది డూప్లికేట్ వేసుకోవాలా నేను? మా అబ్బగారు పెట్టిన పుస్తలు దాన్ని నీకు ఇచ్చి డూప్లికేట్ వేసుకోవాలా?
అయ్యో ఇక ఆడనే ఉంటుంది ఇక అవ్వగారు పెట్టింది.
ఇగో నాకు అవన్నీ తెలియదు, నాకు కోపం తెప్పియకు నువ్వు. నువ్వు బండిదే గంతే, బండి లేకపోయినావు అనుకో లోపలి పోతా, బ్యాగు సర్దుతా, జబ్బకేత్తా, మా అబ్బగారింటికి నడుతా, నీ ఇష్టం ఇక.
ఏమనంటే ఇది ఒకటి అల్కా దొరికింది, మావగారి ఇంటికి పోతా మావగారి ఇంటికి పోతా అని కట్ట చేసి పైసలు చంపేస్తే బాగుంటుంది. గవే మూడు బిడీలు చేసిరా మాదుతుంది సెకండ్ హ్యాండ్ పాయింట్ ఒకటి
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నాకైతే బండి కావాలి.
తెత్తగంతి.
Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours. One day I'll be yours.
చెప్ప నచ్చినవేంది బావ?
మరి ఎట్లుంది బండి? అట్లుంటుంది మరి మీ సినిమా అంటే మినిమం ఉంటుంది.
తమ్మి ఈ బండి ఎట్లున్నదే? ఈ బండి మేము ఎక్కితే బండికే కళ్ళొచ్చింది కదా.
కలనా బావా? నీ ముఖం కల కంటే బండి కలనే మంచిగా ఉంది కానీ
ఓరు బిత్రుడా, ఎవరాక మీ అక్క ఉన్నారా? మీ అక్క బండి కలొచ్చింది అది గదే గిదిరా నీ మెంటల్ మొక్కలం.
బండి మాత్రం జోరుందే. ఇతవానే
నేను ఆడుకున్నా అంటే నువ్వు నన్ను ఆడుకుంటావురా బా మరిది.
ఏంది అడకొచ్చినవా? కొనుకొచ్చినా ఎత్తులు చెత్తివి కదా.
ఏడ కొంకొచ్చింది నేను ఏదో మాట వరుస కన్నా కొంకొచ్చినా అని నువ్వు వచ్చినా ముళ్ళు ముళ్ళు ఎవరింటికి వచ్చారు పైసలు తేపో కొంకతోటి.
మరి ఏం సోక్క అడకొచ్చినావు బండిని పైసలు లేనప్పుడు? ఇంకింటి ముంగటికి తీసుకొచ్చి ఆరన్లు కొట్టుడు ఆరన్లు.
నేనంటే ఆరం కొట్టినా, నువ్వు ఊపుకుంటా చెంది కూర్చున్నావు రే బండ్లే దిగు.
కొనుకొచ్చినట్టు కదరా మొద్దు మొక్కపోడా. అన్ని అబద్ధాలే.
ఏ మనం ఉంది సక్కని పూసలు మాట్లాడతాం.
మీరు ఎందుకు వచ్చిర్రు, ఎందుకు అయ్యిర్రు, ఎందుకు లొల్లి పెట్టుకుంటుర్రు? ఊళ్ళు ఇవరకే మీకు అన్యోన్యమైన జంట అని పేరుంది, ఇంకా దాన్ని మంచిగా పెద్దగా ఎద్దు అనుకుంటుర్రా? మీరు కాక తెచ్చుకుర్రు బండి తిరిగే తిరుగుతుర్రు.
మరి చూడు తమ్ముడా మీ బావ ఎట్లా మాట్లాడుతాండో, మీ బావ రూపుల బావ.
అవక్క నిజమే, ఈ నల్ల ముఖానికి ఇచ్చి నీ గొంతు కోసినట్టు అయింది. నువ్వు దిగాక బండి నుంచి వెళ్ళి
నిజమే తమ్ముడా, దిగుతా నాకు.
ఇట్రా బా, మనం తాగద్దాంపా పని నువ్వు. అక్క మేము పోయేస్తాం.
అవును నల్లమ్మకందానా ఈడే చెప్తా నమ్ముతావే? అవరా అందులో నువ్వు బలపులు పెడితే ఎవరా?
ఏ పుల్లలు కాదు కాదు, టక్కన పోయి బీరేద్దాంపా, మంచిగుంది బండి.
పా పా నువ్వు ఇంటికో తాగా ఎటు
ఎటు తాగబోతావా? ఎప్పుడు వస్తాను అనుకుంటాను?
రాత్రి అత్త
రాత్రి వస్తావా? చీపురు కట్టి తిరుగుతుంది నడు.
ఏ పాయను.
నీ సీపకట కాదు నేను సంపుతా.
సుజాత, ఏ సుజాత, దా బయటకు రా, బండి తెచ్చిన.
తెచ్చినావా బండి? గీ బండి ఎవరిదేమన్నా నిన్ను?
ఏంటిది బండి కదా, ఈ బండి తెచ్చినా అంటున్నావు?
అసలు వాళ్ళ బండి ఎట్లున్నదో చూసినావా నువ్వు? విమానం ఉన్నట్టున్నది. మీ తమ్ముడు బండి నడుపుతా అంటే పక్క పంటి సేటమ్మ లెక్క కూర్చున్నది తెలుసా? అసొంటి బండి తెత్తనే నువ్వు ఇంట్లోకి రా, లేకపోతే నిన్ను కుదిత్తా చెప్తానా. నాకు ఆ బండే కావాలి.
ఓ పిసదానా, బండి అడు కొనలేదే, అది అడకొచ్చిన బండి.
అది అడుకొచ్చిందే కానీ కొనుక్కొచ్చిందే కానీ ఎత్తుకొచ్చిందే కానీ నాకు అసొంటి బండే కావాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు.
నన్ను చంపే, నన్ను చంపుతున్నా, నా అసలు బండి వస్తాయి కావచ్చు. మరి
నాకు అసొంటి బండి కావాలంటే నన్ను సంపు సంపు అంటే ఎక్కడ దొరికావు నాకు నువ్వు?
ఇంకొకటి అర్థమవుతుంది అనిపిస్తుందానా, ఈ బండి సప్పుడు వస్తుంది, ఆ బండి సప్పుడు రాదు.
అదే అడకొచ్చిన బండి, ఇది కొనుక్కొచ్చిన బండి, ఇప్పుడు కొనుక్కొచ్చిన ఈ బండి ఏమవుతుంది, నలుగురు ఏమనుకుంటారు, కొనుక్కొచ్చుకున్నారు బండి తిరుగుతున్నారు మంచిగా అంటారు. అది ఎన్నొద్దులకు ఉన్న సేపు బండి కానీ దా బండి ఎక్కు, ఊరు చుట్టూ రెండు చుట్లు వేసేద్దాం. నాకు నాడు ఓ కాళ్ళే పట్టుకొని అంటే సేపు అయ్యి బండి వాళ్ళది. మనది కొన్న బండి ఎప్పటికి ఉంటాయి మా ఇంటి ముందట.
ఛీ, నా రాత పాడుగాను. ఎసొంటి ఎసొంటి బండ్ల మీద తిరుగుదాం అనుకున్నా, ఈ బండి మీద తిప్పుతాండు. ఏ మలుపు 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 మలుపు, ఏ మలుపు మలుపు మలుపు.
అరే మళ్ళీ ఎందుకు ఆగే
ఆగు, మెల్ల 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 మెల్ల. ఒసేయ్ నీకే నానే బండి, నాకు లేదా? ఇగో అచ్చి చూడు.
ఓ మొద్దుదానా, నీకు బండి ఉంటే నీ ఇంటికాడ దాసుకోయే, నా ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతానవే మొద్దుదానా బర్రెదానా? ఏమనుకుంటానవే నువ్వు? నీకు అనుకున్నదా బండి, మాకు లేదా?
ఏమైంది?
అక్కడ చూసినావా మొద్దుది కర్రది ఏం చేస్తాందో? బండి వేసుకొని మన ఇంటి చుట్టూ తిరుగుతాంది, రెచ్చగొడతాంది మనిషిని.
అదే రోడ్డు పైన ఎంత మంచి ఎంత మంది పోతారు అతి ఊకో, ఎల్లుండి పెడతాను.
అంటే నా ఇంటి ముంగట ఆపి నన్ను రెచ్చగొట్టి పోవడం అవసరమా దానికి?
నువ్వేం చేసినవే? బండి దేవంగా మూతలు ఎట్టు లేదు మూతులు. నాడు సపరేట్ నాడు.
అంటే మీ అన్న అది నన్ను వెనకేసుకొచ్చుకుంటానవా? ఊకుండేది లేదు. అది చూసినావు ఎంత ఓవర్ చేసుకుంటా పోతాందో, పోతాను చూడు దాని సంగతి.
ఏ నాడు నువ్వు అంటే నీకు పని శాతం అంటే గాయం కడితే ఏమైంది నువ్వు అర్థం కాదు.
ఏంటిది ఊకుండేది? నువ్వు అత్తవరామా నేను పోవాలా?
నాడు ఇటు నాడు.
ఇంట్లోకి పోయేది లేదు దాని సంగతి అదా.
రైట్ రా ఆగు. రాయే రా.
ఆగో, నా ముందు గంత ఓవర్ చేసిందంటే నేను ఎట్లుకుంటా?
ఆగు అన్ని తాగు ఆగు ఆగు.
నువ్వు నడువు, నువ్వు వేసుకొచ్చుకోపోలే.
అయిపోయిందా అలవాటు కోపం? ఎందుకు ఎగుతుందని రెచ్చగొట్టినట్టు ఇప్పుడు ఇప్పుడు అది ఇంటికి వస్తుంది. ఏం మాట్లాడితే
రాని అత్తనే ఉన్న భయపడతానా ఏంది? నేను చూసుకుంటా తీ. ఓ భయపడతాను.
నీ ఆడలక గింత ఏదో అది అట్లా తిరిగిన రెండు రోజులు దానికో ఇది పోయి మొక్క మీద చంపినట్టు అని అత్తివి.
మా చెప్పిన
నా ఇంటి ముంగటికి వత్తదా? దానికి ఎంత ధైర్యం?
ఏ ఆగు
ఏ నువ్వు నడువు,
ఇట్లా మంటే
ఏ నువ్వు ఆగు, దాని సంగతి చెప్పాలి నేను ఇలా. ఏడునవే బయటకెళ్ళు. ఈ అబ్బా
లొల్లి ఇటు రాయే, నువ్వు లొల్లి ఇట్రా, సపరేట్ ఇట్రా.
ఇది ఏడున్నది, బయటికి వెళ్తలేదు. నువ్వు ఆగు జర చెప్పు, బయటికి వెళ్ళవే.
చెప్తే వింటా వింటా నువ్వు.
ఏం చేస్తాను?
ఏంటిది
ఏమైందంటానో? ఎటొచ్చినావమ్మా నువ్వు?
ఏంటిది ఎటొచ్చేది? రోడ్డు మీద అటు ఇటు తిరిగినా
ఆ రోడ్డు మీద తిరిగిందా నువ్వు నా ఇంటికాడ ఎందుకు ఆగినావు? నీకేం పని?
ఏ ఆగు లొల్లి వాదినే జర ఆగు, దానికి ఓపిక మంచి లేదు.
మరేం మాట్లాడతాను చూసినావా నీ పెళ్ళాము? అసలు మాట్లాడేది ఉన్నా దానికి ఏమన్నా?
ఏయ్ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు, అది ఇది అని చెప్తానా?
నువ్వే ఎక్కువ తక్కువ మాట్లాడకే చెప్తానా, మంచితనం ఉన్నా.
ఏ అయితే సుజాత ఇంటికి రా, ఇంటికి రా.
మరి అది ఏమంటాను చూసినావా నువ్వు?
ఆ ఇంట్లోకి ఎందుకు వస్తుంది బావా? కయ్యానికి కాలు దువ్వుతుంది నీ పెళ్ళం.
ఏ నువ్వు ఆగా.
ఏ నువ్వు ఆగు, ఎందుకు అదుగుతాను?
అవునవును, ఎవరికయ్యానికి కాదు వీళ్ళు తెలుస్తలేదా?
ఓ అదినే నీ దాని దండం పెడతా.
నా ఇంటికి ఎందుకు వచ్చినా మరి?
ఓ అదినే నా మాట నువ్వు దాని దండం పెడితే కాలు మోకుతా. జర లొల్లి పెట్టుకోకరు, మంది తింటారు, మానం పోతుంది.
ఓ నీకేమన్నా సిగ్గున్నదా? దాని కాళ్ళ మీద పడతాను, ఇజ్జత్ దక్కుపడ పో, నీ
ఏ పో పో, ఏం లేదు పో, అటు మా నువ్వు
ఏహే నువ్వు లే
బతుకు పాడుగాను.
నువ్వు మీ ఇంటికో.
అసలు
లొల్లి పెట్టుకోవడానికి అంత ఎందుకు గుంజుకోపోతాను?
సత్త మళ్ళా చక్కనాడు.
మన ఇంటికాడ ఎందుకు అవ్వలేదు బండి?
నడు.
మనకు లేదా?
అవునే, నా మొగుడు బండి కొన్నాడు సంబరంతో ఊరంతా తిరిగినా. నేనేమన్నా నీ ఇంట్లోకి వచ్చినా, నీ వాకిట్లోకి వచ్చినా, నీ ఇంట్లోకి వచ్చి బువ్వ తినాడా నీదేమన్నా?
ఏ ఇప్పుడు తిండి గురించి కావాలి ఎందుకు ఎత్తేస్తున్నా నువ్వు?
మరి ఏం మాట్లాడతాను చూసినావా? అది నల్ల మొక్కంది
ఇక మళ్ళా కలవ, మళ్ళా తినావా కూడండి.
ఏ కలిసేటట్టే ఉన్నది, తినేటట్టే ఉన్నది. మరి ఏం మాట్లాడుతుంది నల్ల మొక్కంది?
ఏందే నన్ను నల్ల ముఖం దాని అంటావానే మొద్దు దాని నీ సంగతి చెప్తానే నిన్ను.
నన్ను ముద్దుదానా అంటాను ఏంది?
అరే తిరుపా, నీ పెన్ను నా చేతేసింది కొట్టిందిరా.
నా మొగుడినే కొడతావా నువ్వు? ఇప్పుడు నీ మొగుడిని కొడతా చూడు నేను.
ఓ అదినే నువ్వు కొడితే చచ్చిపోతాడు.
నిన్ను
అది అత్తనే బాధ్యత అత్త అదినే అయ్యో అబ్బా
నడు, మొగుడిని కొడతలేదు.
నువ్వేందే? ఆగు నువ్వు, ఆగు.
నువ్వు కాలు మొక్కు లేదేం లేదు, కొడతా నేను ఇప్పుడు.
నువ్వు గదిని కాళ్ళు ఎందుకు మొక్కుతాను? ఆగు. ఏందే నీ లొల్లి?
అంటే నువ్వేటే బొడి.
కానక తాకింది అయితే ఏంది?
కానక దాకుడేందే, కానకెట్ట ఎక్కుతదే.
కానక తాకింది ఇప్పుడు ఏంది?
ఏ ఎవరింటికి వచ్చి కొట్టినా నన్ను?
ఇప్పుడు ఏంది?
అరే అన్న నీ దండం పెడతాను కాదు బాంచిన ఆగురా. అరే లొల్లద్దు.
అరే కాదురా, నిన్ను బండి ఎవరు తెమ్మన్నారా? నువ్వు తెచ్చినావని బండి ఇది వరలాక నన్ను తెప్పించే, నీ బండి తెచ్చిని. ఇప్పుడు ఏంది చిక్కలు చిక్కలు పట్టుకొని కొట్టుకుని పోయిరా? నువ్వెంత తెచ్చినట్టురా?
ఇగో బండకైతే బండ తప్పైంది కానీ నేను కానీ నువ్వు అది తీసుకుని ఇంట్లోకో, నేను తీసుకొని దట్టు పోతా. ఏ పాయ్ పా
ఇప్పుడు ఎవరికైనా చెప్తే ఇచ్చది మానం పోతుంది.
ఉంది మన మీద మన ఇద్దట్లో ఉంది కానీ ఒకది కానీ పో పా.
నీకేమేంద్రా చేతి నా మీద పడ్డది.
నేను చంపుతా పని నువ్వు.
నేను నాడు.
ఇంటికి వా, అత్త అంటే పోతుంది. ఇప్పుడు ఏంది మీరు కొట్టుకులేక నాకు చెప్పాలి.
ఏయ్ ఆగు నువ్వు.
అడు అడే నడు
ఏమో
ఒసేయ్, ఎన్ని రోజులైనా సరే నీ మొగని మీద చేయకపోతే అడగవే నన్ను.
ఏ అద్దురా వందా.
నడు అంటే మళ్ళా
నీతోటి ఏమైతుంది నాకు? జుట్టు అవుతుందా నీ?
చాలు.